జీవితంలో ఏదో సాధించాలి, ఉన్నత స్థాయికి చేరుకోవాలి అని మనమందరం కలలు కంటూ ఉంటాం. అది సహజం. మనమందరం నాకు అంటూ ఒక గుర్తింపు కావాలి, లేదా పేరు ప్రఖ్యాతలు సంపాదించాలి, లేదా డబ్బు సంపాదించాలి అని ఎన్నో రకాల కలలు కంటూ ఉంటాం. కానీ చాలా మంది ఆ ఊహలతోనే టైం వేస్ట్ చేస్తూ ఉంటారు. ఆ ఊహలని, కలలని నిజం చేసుకోవటానికి కనీస ప్రయత్నాలు కూడా చేయరు. కొందరైతే ఎవరో వస్తారని, ఏదో చేస్తారని, మన జీవితాలను మారుస్తారు అని ఇంకొకరి హెల్ప్ కోసం ఎదురు చూస్తూ ఉంటారే తప్ప ఏదో ఒక పని చేసి జీవితంలో స్వయం కృషితో పైకి ఎదగాలి అని అనుకోరు. ఎవరైతే జీవితంలో ఎదగాలి అనుకుంటారో వాళ్ళు ఒక చక్కని లైఫ్ ప్లాన్ చేసుకోవాలి. ఎవరు రారు, ఏమీ చేయరు, నేనే ముందడుగు వేయాలి అనే స్థిర సంకల్పాన్ని పెంపొందించుకోవాలి. జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదిగిన మహనీయుల, ప్రముఖుల జీవిత గాథల స్ఫూర్తితో విజయం సాధించాలి. అంతేకాని అర్థం లేని ఆలోచనలతో, ఊహలతో టైం వేస్ట్ చేస్తూ జీవితాన్ని వృధా చేయకూడదు. డిటర్మినేషన్ అండ్ అన్డివైడెడ్ ఫోకస్తో గోల్ని చేరుకోగలగాలి. జీవితంలో మనిషి అనుకుంటే ఏదైనా సాధిస్తాడు. కొందరికి వాళ్ళు చేసే జాబ్ నచ్చక దానిపై అయిష్టత పెంచుకుంటూ ఉంటారు. కానీ అలా కాకుండా అక్కడి పరిస్థితులను అర్థం చేసుకుంటూ పాజిటివ్గా ఆలోచించి చూస్తే అంతా మంచిగా జరుగుతుంది. ఈ పాజిటివ్ థింకింగ్ అనేది మీలో కాన్ఫిడెన్స్ ని పెంచుతుంది. నిజానికి మనకి ఎదురయ్యే సమస్యల గురించి మనం అతిగా ఆలోచించి కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాం. కానీ ఒక్కోసారి ఆ సమస్యలే మనకి కొన్ని అవకాశాలని కల్పిస్తాయి అంటే ఎవరు అంతగా నమ్మకపోవచ్చు, కానీ ఇది నిజం. మనం రోజువారీ జీవితంలో ఎదుర్కొంటున్న ప్రతి సంఘటన ఒక అవకాశానికి దారితీస్తుంది. ఇది మీలో నేర్పరితనాన్ని పెంపొందించడమే కాదు, మీ జీవితానికి చక్కని మార్గదర్శకాలుగా, అనుభవాలుగా ఉపయోగపడతాయి. ప్రతికూల పరిస్థితుల నుండి వ్యక్తిగతంగా ఎంతో ఎదగవచ్చు. వివేకాన్ని, విధేయతని పెంపొందించుకోవచ్చు. ప్రతి సంఘటనలలోనూ, పరిస్థితులలోనూ కేవలం మంచిని మాత్రమే గుర్తించండి. చెడును తీసి పక్కన పెట్టండి. అర్హత ఉన్నంత కాలం జీవితాన్ని ఆనందమయం చేసుకోండి. ప్రశాంతమైన జీవితాన్ని గడపండి. పాజిటివ్ యాటిట్యూడ్ పెంచుకోవటంలో ఒక ముఖ్యమైన పాయింట్ ఉంది. అది మీ మీద మీకు నమ్మకం ఉండటం. మీ నమ్మకమే మీ విజయానికి ఫస్ట్ స్టెప్ అవుతుంది.
మీరు మీ లైఫ్లో మీ గెలుపును ఊహించుకోండి. మీలో అంతర్గతంగా దాగి ఉన్న శక్తిని వెలికి తీయండి. మీ సామర్థ్యానికి, ప్రతిభకు పదును పెట్టండి. ఊహించనిదేదో జరిగిపోతుంది అని ముందుగానే తలుచుకొని భయపడకండి. అది మీలో కాన్ఫిడెన్స్ని తగ్గిస్తుంది. లేనిపోని భయాలు, భ్రమలు, అపోహలు మన మనసుని స్థిరంగా ఉండనివ్వవు. మన మీ వ్యక్తిత్వాన్ని మీ నుండి దూరం చేస్తాయి. అందుకే ఎప్పటికప్పుడు పరిస్థితులను, వాస్తవాలను గ్రహించండి. మారుతున్న పరిస్థితులను మీకు అనుగుణంగా మార్చుకోండి. దాని నుండి మీ జీవిత గమ్యాన్ని నిర్దేశించుకోండి. అనవసరమైన ఆలోచనలని మీ మనసులోనికి రానివ్వకండి. ప్రతి విషయాన్ని అనుమానించకండి. అంతేకాదు, ప్రతి వ్యక్తి మీద మీ నమ్మకాన్ని పెంచుకోండి. లేదంటే మీ పాజిటివ్ యాటిట్యూడ్కి ఈ లక్షణాలన్నీ అవరోధంగా మారుతాయి. మీకంటూ ఓ వ్యక్తిత్వం, గౌరవం ఉంటాయి. మీ హుందాకు, హోదాకు తగిన విధంగా బిహేవ్ చేయండి. ఏ రోజుకా రోజు నిత్య నూతనంగా ఉండండి. మీ ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. ప్రతిరోజు క్రమం తప్పకుండా ఎక్సర్సైజ్ చేయండి. మంచి ఆహారం తీసుకోండి. తగినంత రెస్ట్ తీసుకోండి. పాజిటివ్గా ఆలోచించే వ్యక్తులతో ఫ్రెండ్షిప్ చేయండి. మీకు అనుకూలంగా లేని పరిస్థితులకు దూరంగా ఉండండి. నిజాయితీగా ఉండండి. లౌకికంగా వ్యవహరించండి. స్వచ్ఛంగా, నిర్మలంగా ఉండండి. ఎక్కడైతే మీకు గౌరవం, మర్యాద లభిస్తాయో, మీకు సపోర్ట్ చేసే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో మీ అనుబంధాన్ని మరింత పెంచుకోండి. మీకంటూ ఒక రోల్ మోడల్ని సెలెక్ట్ చేసుకోండి. వారిలో ఉన్న పాజిటివ్ లక్షణాలని అబ్జర్వ్ చేసుకోండి. ఆకలింపు చేసుకోండి. మీ మనసుని సున్నితంగా ఉండేలాగా చూసుకోండి. మీకు ప్రేరణ కలిగించే కథలు, పుస్తకాలు, సందేశాలు, కొటేషన్స్ చదవండి. మీ లైఫ్ని మీరు కోరుకున్న విధంగా తీర్చిదిద్దుకోండి. ప్రత్యేకించి ఏ కారణం లేకుండానే మీ తోటి వారికి చిన్న చిన్న గిఫ్ట్స్ ఇవ్వండి. మీలో సెన్స్ ఆఫ్ హ్యూమర్ పెంచుకోండి. ఆనందంగా, హాయిగా నవ్వండి. ఏదైనా కొత్త విషయాన్ని తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్తో ఉండండి. కొత్త కొత్త ప్రదేశాలకు వెళుతూ ఉండండి. మీ పనులన్నీ మీ లక్ష్యాలకు అనుగుణంగా ఉండాలి. మీ కమిట్మెంట్స్ అన్ని సకాలంలో సంతృప్తిగా పూర్తి చేయండి. పాజిటివ్ యాటిట్యూడ్తో మీ జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకోండి. అప్పుడు సక్సెస్కి మారుపేరు మీరే అవుతారు.